ఇప్పుడు అదర్సు గదు ఏం బాగాలేదు ఏదో ఫోటో నెగటివ్ లా ఉన్నారు ఏం తెగతాళ నల్లగా ఉన్నా ఉన్నారు కష్టపడి తెల్లగా మారొస్తే బాగులేదు అంటారంటి మీ దగ్గర నాకు నచ్చిన నలిపేనండి ఇదేదో తెచ్చి పెట్టుకున్నట్టు అమ్మయ్య ప్రతిఘివరా తొందరగా వెళ్లి బొండికి పూసుకున్నా తల పట్టు గడుకొచేయ్ మరి ఎందుకు నల్లగా ఉన్నా ఉన్నారు క్షమించండి నేను చెప్పిన మీరు ఇంత సీరియస్ గా తీసుకుంటారని నేను అనుకోలేదు నేను తిరస్కరించడానికి నిజమైన కారణం నలుపు కాదండి జాతకం చిత్త మృగశీర్ష ధనిష్ఠలకు వివాహము జరిగనేని సత్యము వరుణకు మరణ ప్రాప్తి తప్పదు వధువుకు వైధవ్య ప్రాప్తి అని సుఖమహర్షి చెప్పారు అబ్బాయి శువాజీది చిత్త అమ్మాయి ఉమాదేవిది ధనిష్ఠ దీన్ని రజ్జు దోషం అంటారు పదమూడు పొంతనల్లో ఏ పొంతన ఎలా ఉన్నప్పటికీ రజ్జు పొంతన చాలా ముఖ్యం ఈ రెండు జాతకాలకు వంతన కుదరదు వీరిద్దరి జాతకాల్లోనూ జన్మ లగ్నం నుంచి రెండు ఏడు తొమ్మిది స్థానాల్లో ఉన్నాయి భరించలేని ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి అమ్మాయి వల్ల అబ్బాయికి గండం ఉంది కాదు కూడదని మీరు పెళ్లి చేస్తే అబ్బాయి ప్రాణాలకే ప్రమాదం ఏమిటంత మాట ఇవిగో చూడండి నాలుగు మీద మచ్చలు నా వాకు భరిస్తుంది మంచి చేయడానికి వచ్చారు నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల మీకే చెడు జరగకూడదని నేను అలా చెప్పాను ఇంతేనా ఇదా సమస్య అయ్యో మా జ్యోతిష్కుడు ఏం చెప్పాడు తెలుసా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు రెండు వందల కోట్లీశ్వరుని అయిన నేను వెయ్యి కోట్లీశ్వరుని అవుతానంట సెకండ్ ఒపీనియన్ కోసం రాజమండ్రి సిద్ధాంతి గారిని అడిగాం ఆయన ఉన్నారో చెప్పరా ఆల్రెడీ ఈ రెండు జాతకాలకి పెళ్లి అయిపోయింది కవల పిల్లలు ఆన్ ది వే అన్నారు ఇందులో ఏది నమ్ముతారు ఇవన్నీ పట్టించుకుంటే మనం ప్రశాంతంగా బతకలేం నాకు మీరు నచ్చారు మీకు మరి మధ్యలో ఇవన్నీ ఎందుకు చచ్చే రోజు తెలిస్తే మనం బతుకుతున్న రోజు నరకం అవుతుంది సంతోషమేనండి ముఖ్యం నన్ను పెళ్లి చేసుకోవటం మీకు సంతోషమేగా కూల్ వస్తిశ్రీ చాంద్రమాన వ్యయనామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి గురువారం నాడు శ్రీ రామలింగం గారి ఏకైక పుత్రిక చిలసో ఉమాదేవికి సుభాష్ నగర వాస్తవ్యులు శ్రీ బలరామయ్య గారి ఏకైక పుత్రుడు చిరంజీవి శివాజీకి వివాహం సర్పడకు పెద్దలు సుముహూర్తం నిశ్చయించడమైనది శాసనసభలో పాలకపక్షం మీద ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గిన కారణంగా గవర్నర్ ప్రతిపక్ష నాయకులను ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిందిగా ఆహ్వానించి పది రోజుల్లో మెజారిటీ నిరూపించుకోవాల్సిందిగా గడువు విధించారు ఈ నేపథ్యంలో అన్ని ప్రభుత్వ శాఖలకి నూతన మంత్రుల చేత గవర్నర్ పదవీ ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు మీరు కొత్త మంత్రి మీకు ఆ మర్యాద నేను ఇచ్చి తీరాలి మీరు కింగు మేకర్ రుజువు చేసుకున్నారు కృతజ్ఞుడయ్యా కృతజ్ఞుడే కృతజ్ఞత మాటల్లో కాదు చేతల్లో ఉండాలి అయ్యా ఆదిశేషులైతే నేను అలశేషణయ్యా జీవితాంతం తోకాడిస్తూ పడి ఉంటాయి ఎందు పడొడుతున్నారు ఇక్కడ ఐటీ పార్క్ ఫ్యూచర్ డెవలప్మెంట్ అని గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి ఇక్కడ కట్టడాలు కట్టడం తప్పు ఏ పడగొట్టనే అనుకుంటున్నానయ్యా మనుషులకు కారణం చెప్తున్నారు ఆవు అంటే పడగొడుతున్నారు యాభై కోట్లు తీసుకొని మీద ఏ సమస్య రాదని చెప్పారు ఇప్పుడు ఇదేంటా సార్ ఇది కొత్త గవర్నమెంట్ ఆఫర్ కావాలంటే నేను రేపు పొద్దున వస్తాను ఈ లోగా ఎవరితోనైనా మాట్లాడి ఏం చేయగలరో చేయండి ఏ సార్ అక్కడ గవర్నమెంట్ ప్రాజెక్ట్ వస్తుంది ఏ బుద్ధ లేని బదిరీ ఇచ్చేది మీకు పర్మేషన్ నను ఇది రాంగ్ ప్రాజెక్ట్ పర్మిషన్ ఇవ్వకూడదు సార్ నేనేం తప్పు చేశాను సార్ నన్ను ఎందుకు ఇలా వేధిస్తారు మంచి చేయడానికి వచ్చినందుకు ఇంత శిక్ష అన్ని మెట్లు ఎక్కి దిగేశాం టేబుల్ టేబుల్ కి బెంచ్ బెంచ్ కి అధికార అధికారికి మంత్రి మంత్రికి వాడు వీడని అందరికి ఎంత దివాలో అంత ఇచ్చేసాం మీరు ఇచ్చింది ఆ ముఠాకి ఆ మంత్రులకి మేము ఫ్రెష్ బోలుడంత ఖర్చు పెట్టుకొచ్చాను అన్న సీటు ఖరీదు ఎలక్షన్ ఎక్స్పెన్స్ పబ్లిసిటీ ఎక్స్పెన్స్ ఎమ్మెల్యేలు కొనడం కాస్ట్ ఆఫ్ పాలిటిక్స్ చాలా ఎక్కువైంది ఇప్పుడు మేము ఏం చెయ్యాలి చెప్పండి మీ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత ఎన్ని సార్లు ఇదే ప్రశ్నలు అడుగుతారా ఏంటి ఏమన్నారు సార్ రెండు వందల కోట్లు అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఓ యాభై కోట్లు మా సంక్షేమండి మిగతా గాంధీకి మండపం కట్టాలన్నా కూడా వీళ్ళు డబ్బులు అడుగుతారు పర్మిషన్ ఉంటే కుదురుతుందా కుదరదా మర్యాద మర్యాద డబ్బులు తీసుకునే నీకు మర్యాద ఏంట్రా ఎక్కడికి వచ్చి ఎవరితో ఏం మాట్లాడుతున్నావు నువ్వు డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఆ యూనివర్సిటీ ఓపెన్ చేయడం కుదరదు ఇవ్వను ఒక్క పైసా కూడా ఇవ్వను నీ కోర్టుకు వెళ్తాను కింద కోర్టు మధ్య కోర్టు పై కోర్టు మ్యాజిస్ట్రేట్ కోర్టు అప్లెట్ కోర్టు సెషన్స్ కోర్టు హైకోర్టు సుప్రీంకోర్టు అని ఈ దేశంలో న్యాయమనేది ఏదో ఒక మూల కాస్త మిగిలి ఉంటుంది దాన్ని తప్పి తీస్తాను వెళ్ళి ప్రయత్నించు ఏం శివాజీ ఎలా ఉన్నారు మీ యూనివర్సిటీ పనులన్నీ ఎంతవరకు వచ్చాయి ఏమైనా సహాయం కావాలంటే అడగండి నువ్వే పెద్ద మనిషి అయ్యా పేడపురుక్కన హీరమైన వాడు నికృష్టమైన ఎవరితో తప్పు తప్పు ఆయన ఏదో కోపంలో ఇలా మాట్లాడితే నేను తర్వాత ఫోన్ లో మాట్లాడతాను క్యాస్ట్ ఐరన్ కేస్ గెలిచే తీరాలి గవర్నమెంట్ మారితే వాళ్ళు పాస్ చేసిన జీవుని ఆర్బిటర్ గా వీళ్ళు క్యాన్సిల్ చేస్తారా తప్పు ఏ కోర్టులోనూ చల్లదు రేపు పోతున్న కోర్టు పోయి పోరిట్టి పడేసి ఆ స్టే ఆర్డర్ వికెట్ చేయిస్తా లేదా స్టే ఆర్డర్ స్టే ఆర్డర్ ఇది నా ఇరవై ఐదేళ్ల ఆశయం ఇరవై ఏళ్ల శ్రమ నేను సంపాదించిందంత ఇందులో పెట్టాను ఉన్న ఇల్లు ఉన్న ఆస్తి అంతా తగ్గట్టు పెట్టాను దీన్ని ఎలాగైనా మీరే కాపాడాలి దిగులు పడకండి అని ఫైల్స్ మీద సంతకాలు పెట్టి అప్రూవ్ అయిన తర్వాత కదా స్టార్ట్ చేశారు నేను చూసుకుంటాను ఆ సుందర ఫీజ్ అంగా తర్వాత చూస్తున్నాం కొంచెం అడ్వాన్స్ ఇచ్చేదాం ఎంత సార్ ట్వంటీ ల్యాక్స్ ఇరవై లక్షల రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ కాపాడుబోతున్నాను బ్యాంకులోనూ డబ్బు లేదు ఓవర్ డ్రాఫ్ట్ లిమిట్ కూడా దాటేశాను అడ్వాన్స్ నా కార్చుకోండి ఏంటండి ఇది కాటంలో పెట్టారే అయ్యయ్యో మీరేం ఫీల్ అవ్వకండి నేను ఏమైనా పుట్టేటప్పుడు కారులో పుట్టానా చిన్న వయసులో చెప్పులు లేకుండా బస్సుల్లో ప్రయాణించాను మీరు ఈ కేసు గెలిపించండి అది తీసుకోండి డ్రాప్ చేస్తా మీరు శివాజీ ఫౌండేషన్ స్టార్ట్ చేసే ముందు అన్ని ప్రభుత్వ శాఖలు అనుమతి నిరాకరించింది నిజమేనా నిజమేనాడి పదహారు శాఖలకి చెందిన గవర్నమెంట్ ఆఫీసర్లకి నాలుగు కోట్ల రూపాయల లంచం ఇచ్చింది నిజమేనా అబ్జెక్షన్ లంచం తీసుకోవడానికే అనుమతి నిరాకరించారు మధ్యలో మాట్లాడకండి మీ వాదన పూర్తి అయిపోయింది నాలుగు కోట్ల రూపాయలు లంచం ఇచ్చింది నిజమా కాదా నిజమే కానీ మినిస్టర్ ఆనందరావు అనుమతి నిరాకరించింది నిజమేనా నిజమేనండి వారికి యాభై కోట్లు లంచం ఇచ్చింది నిజమేనా ఇచ్చాను మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో ఐ వాస్ కార్నర్డ్ ఐ వాస్ హెల్ప్లెస్ అపీల్ దారుడు ఒప్పుకున్నట్టుగా శివాజీ ఫౌండేషన్ నిర్మాణానికి కావలసిన అనుమతి కోసం వేరు ప్రభుత్వ శాఖాధికారులకు లంచాలను ఇచ్చి అనేక ఇతరమైన కోరికలను తీర్చి అనుమతిని పొందినట్టుగా ప్రభుత్వం తరఫున నిస్సందేహంగా నిరూపించబడింది కనుక శివాజీ గారి యూనివర్సిటీ కట్టడాన్ని రద్దు చేయడం చట్ట ప్రకారం న్యాయమే ఇంతవరకు కట్టిన భవన సముదాయాన్ని కూల్చివేయడానికి ఆజ్ఞాపించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని అందుకు గాని ఏ విధమైన నష్టపరిహారాన్ని చెల్లించవలసింది చూసారా శివాజీ గారు ఎంత పని జరిగిందో మారు మాట్లాడకుండా నేను చెప్పినట్టు ఓ ఫైవ్ స్టార్ హోటల్ రియల్ ఎస్టేట్ బిజినెస్ పాపిస్ట్ విధువులు అందరూ కలిసి మిమ్మల్ని ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మోటార్ మోస్తారా లేక పాలు కాని పితుకుతారా లేదా ఆటో నడుపుతారా పోనీ నేను రికమెండ్ చేసి మీకు కండక్టర్ పని ఇప్పిస్తాను దానికి అనుభవం కావాలి కూర్చున్న చోట ఒళ్ళవకుండా నొప్పి లేకుండా చేసే పనుంది చేస్తారా మన జాతీయ వృత్తి అన్ని ఐదు వందలు నోట్లే చిల్లరుందా వేణు ఏమో అమ్మా తల్లి జగన్మాత వీరు చేయబోయే పని విజయవంతం కావాలమ్మా నా హస్తవాసి చాలా మంచిది మొదటి పోణి నేనే చేస్తాను উষ্ঠেত বতি ఎక్స్క్యూజ్ మీ సార్ మీ ఇల్లు మిగతా ఇక్కడ ఇక్కడున్న వస్తువులు అన్నిటికీ వెలకట్టినా కూడా మీరు తీసుకున్న అప్పుకి సరిపోదు సార్ వాల్యుయేషన్ పూర్తయ్యే వరకు మీ ఇంట్లో నుంచి ఒక ప్రాపర్టీ కూడా పోకూడదు సారీ మీ రోలెక్స్ కూడా మా లిస్టులో ఉంది సార్ నేను మంచి స్థితికి వచ్చేదాకా మీరు ఊర్లో ఉండండి మాకే బాధ లేదు బాబు నువ్వు అమెరికా వెళ్లే ముందు మన పరిస్థితి ఇదేగా